Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో తొలి ఏకాదశి పండుగ స్పెషల్గా చేసుకునే జొన్న పేలాల పిండి ఎలా చేయాలో చూద్దామండి. హిందువులకి మొట్టమొదటిగా వచ్చే ఈ పండుగ రోజున అందరూ కూడా జొన్న పేలాల పిండి చేస్తూ ఉంటారు కదా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా చేసి స్వామి అమ్మవార్లకి నివేదించి ప్రసాదంగా స్వీకరించండి. అయితే ఈ జొన్న పేలాల పిండిని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు జొన్నలని తీసుకోవాలి. కొద్దిమంది జొన్నలతో కాకుండా మొక్కజొన్నలతో కూడా చేస్తూ ఉంటారండి. నేనైతే జొన్నలతో జొన్న పేలాల పిండి ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తరువాత జొన్నల్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఒక్కసారి యాడ్ చేయకూడదండి. ముందుగా కొద్దిగా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ జొన్నల్ని వేసినప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా జొన్నలన్నీ కూడా నెయ్యిలో కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చూసారు కదా, జొన్నలు ఈ విధంగా పేలుతాయి. అప్పుడు ప్యాన్ పైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే వీటిని అన్నీ కూడా పేలిన వరకు ఉంచుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున అందరూ కూడా పేలాల పిండిని తినాలి అంటారు కదండి. అది ఎందుకంటే గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలం ఇది. ఈ వర్షాలు మొదలైనప్పుడు మన శరీరానికి వేడి చేయడం కోసం ఈ పేలాల పిండిని తీసుకోవాలంటారు. ఇవన్నీ కూడా మనకి పూర్వం నుంచి వస్తున్న ఆచారాలు కదండి. కాబట్టి మీరు కూడా ఈ తొలి ఏకాదశి పండుగ రోజున ఈ విధంగా పేలాల పిండిని చేసి ప్రసాదంగా పెట్టి స్వీకరించండి. చూసారు కదండి, పేలాలన్నీ కూడా ఈ విధంగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొన్ని కొన్ని వేగవండి, ఎందుకంటే అవి చిన్న జొన్నలు అయితే వేగవు, పెద్దగా ఉన్నవైతేనే చక్కగా ఈ విధంగా పొంగినట్టు వస్తాయి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం రెడీ చేసుకున్న జొన్న పేలాలని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. చూసారు కదండి, జొన్న పేలాల పిండి మనకి రెడీ అయిపోయింది. ఇలా పిండిలా చేసుకున్న దానిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పేలాల పిండి మరింత రుచిగా ఉండడం కోసం దీనిలోకి ఒక హాఫ్ కప్పు వేపిన శనగపప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి, ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోకి మరింత ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని కూడా జొన్న పేలాల పిండిలోకి కలుపుకోవాలి. పిల్లలు నార్మల్గా అయితే తినరు కదా, ఈ విధంగా ఎండు కొబ్బరి అలాగే వేపించిన పప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇలా అయితే పిల్లలు కూడా చక్కగా తింటారు, వారికి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత దీనిలోకి ఒక రెండు స్పూన్ల ఆవు నెయ్యిని యాడ్ చేసుకొని అంతా కూడా చక్కగా కలుపుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా ఎక్కడా ఉండలు లేకుండా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జొన్న పేలాల పిండి రెడీ. తప్పకుండా మీరు కూడా ఈ ఏకాదశి రోజున రెడీ చేసి స్వామివారికి సమర్పించి ప్రసాదంగా స్వీకరించండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.